అందమైన ఆకాశంతో మొదలుపెట్టాను ఈరోజు వీడియో. చూస్తున్నారా ఎంత అందంగా ఉందో? నా కళ్ళకైతే చాలా అందంగా కనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉంది? అయితే ఈ వీడియోలో నేను పులిహోర తాలింపులాగా పెట్టి కొంచెం తురుము ఊరగాయ పెట్టాను. అలాగే సున్నుండలు చేశాను, చూసేయండి. ఇగో ఇలాంటి పచ్చి మామిడికాయలు 4 తెచ్చుకున్నాను. అంటే పెద్దవి కాదు, చిన్నవి కాదు, మీడియం సైజు ఒక 4 తెచ్చుకున్నాను. తొక్క తీసేసి తురుము చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు తురుము చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఈ తురుముని పులిహోరకి మనం ఎలా తాలింపు రెడీ చేసుకుంటాము, 4 చెంచాలు నూనె వేసి పులిహోర తాలింపులాగా తాలింపు వేసి అది చల్లారిన తర్వాత ఉప్పు పసుపు కారం వేసేసి అది చిన్నది వేడుండగా ఈ తురుము వేసేసి కలిపేసి మూత పెట్టి ఉంచుకుంటే వాటర్ పట్టనివ్వకూడదు, మూత పెట్టకూడదు. ఊరికనే నేను ఏటవాలుగా పెట్టాను అనమాట, పూర్తిగా పెట్టకూడదు, నీరు చేరకూడదు. తేమ తగ్గాక ఒక డబ్బాలో తీసి పెట్టేసుకోవాలి. కాకపోతే నిలవ పచ్చడి కాదు, అప్పటికప్పుడు తినేసేదన్నమాట. ఇలాంటి డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులు 10 రోజులు ఉంటుంది. చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఒకసారి ప్రయత్నించండి మీరు కూడా. ఇదే ఇలాగే చేయాలనుకోవడం కాదు, నాకు తెలిసిన విధానంలో నేను చేశాను అనమాట. చాలా బాగుంది. టిఫిన్స్లోకి భోజనంలోకి కూడా బాగుంది. అప్పటికప్పుడు ఈజీగా 2-3 కాయలు ఒక కాయ అయినా ఇలా చేసేసుకుంటే అప్పటికప్పుడు బాగుంటుందని నేను ఇలా ప్రయత్నించాను. మీరు చేయండి, ఓకేనా?
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక స్వీట్ గురించి చెప్తాను. ఇది ఏం స్వీటో, దీనికి కావాల్సిన సామాన్లు ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను. ఇవి సున్నుండలు, మినపప్పుతో చేసిన సున్నుండలు అన్నమాట. నేను ఎలా తయారు చేశానో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు నేను ఎలా చేశాను అన్నది అర్థమవుతుంది. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. చూసి నేను ఎలా చేశానో తెలుసుకోండి. మీకు ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ప్రయత్నించండి. ఇంట్లో చేసిన నెయ్యి అయితే ఇంకా చాలా బాగా వస్తాయి. నేను ఇంట్లో చేసిన నెయ్యితో తయారు చేశాను, చాలా బాగున్నాయి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు. ఇలాంటివి మనం ఇంట్లో చేసుకున్న స్వీట్లు పెడితే వాళ్ళకి హెల్త్కి మంచిది. ఎప్పుడూ కొన్నవే కాకుండా మనం కొన్ని రకాలు ఇలా తయారు చేసి పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇవి మనం పిండి ఆడించుకొని స్టోర్ చేసుకొని కొంచెం కొంచెం ఏ రోజుకి ఆ రోజు కొంచెం కొంచెం కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఓకే, ఇంకా ఈ వీడియో మీరు చూసేయండి నేను ఎలా చేశానో, ఓకేనా? చూస్తున్నారా? ఇప్పుడు మనం ముందుగా కొలతలు చెప్పుకుందాం. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు మినపప్పు, గుండుపప్పు అయితే బాగుంటుంది మినపప్పు, 2 కప్పుల పంచదార. ఈ కొలత ఏంటి అంటే, నేను ఈ కప్పుతో మామూలుగా మీకు చెప్పడం కోసం కప్పులు ఎంచుకున్నాను. మీరు ఏదైనా గ్లాస్ అయినా, గిన్నె అయినా, తెపాలైనా, తవ్వైనా ఏదైనా
ఈ కొలత తెలుస్తుంది, ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. ఒకటి ఏదైనా గిన్నె మీరు కొలుచుకునేది ఏదైనా పాత్ర ఏదైనా కావచ్చు. ఒక వంతు బియ్యం, ఒక వంతు పప్పు, ఈ రెండు కలిపితే ఎంతో అంత పంచదార, కొంచెం యాలక్కాయలు. ఏం చేయాలంటే వీటిని విడివిడిగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. పంచదార కూడా పౌడర్ చేసుకోవాలి. పంచదార పౌడర్ చేసినప్పుడు 4 యాలక్కాయలు, మనకి వీటి సువాసన నచ్చుతుంది అంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఒకవేళ నచ్చట్లేదు అంటే స్కిప్ చేయొచ్చు, లేదు అంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టమే. వేయాలని ఏమీ లేదు, ఇది పూర్తిగా స్కిప్ చేసినా పర్వాలేదు. కాకపోతే నేను వేస్తాను, కారం ఏమైనా వేస్తాను. ఇది పంచదార గుండ కొట్టినప్పుడు ఇది వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి మాత్రం బియ్యము మినపప్పు విడివిడిగా వేయించుకోవాలి. నెయ్యి వేయకూడదు, పొడిగానే వేయించుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా స్టవ్ సిమ్లో పెట్టి దోరగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ఈ రెండు విడివిడిగా వేయించుకోవాలి. ఈ విడివిడిగా వేయించుకున్న తర్వాత కలిపి గుండ కొట్టేసుకోవచ్చు. ఇలా వేయించి కొట్టిన గుండ ఇలా కొట్టుకోవాలి. ఇప్పుడు నేను బియ్యము పప్పు వేయించి గుండ కొట్టేసి పంచదార కూడా గుండ కొట్టేసి కలిపేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇది సున్నుండల పిండి. సున్నుండలకి కావాల్సిన పదార్థాలన్నీ మీకు చూపించాను కదా. ఇప్పుడు దీనికి తగినంత నెయ్యి కూడా కొలత ఉంటుంది. అర కేజీకి ఇంతని, కేజీకి ఇంతని, పప్పులు ఈ రెండు కలిపి ఈ మూడు కలిపి ఎంత ఉంటుందో అంత వంతు నెయ్యి వేస్తారు మామూలుగా అయితే. కాకపోతే ఇప్పుడు ఈ రోజుల్లో ఫ్యాట్ ఎక్కువైపోతుందని తగ్గించుకుంటున్నారు కాబట్టి మీరు చూసుకొని కలుపుకోండి. మీకు ఎంత కావాలి, మనం ఇలా ఉండ చేయడానికి వస్తే సరిపోతుంది, ఎక్కువ ఏమీ వేయక్కర్లేదు. పూర్వం అయితే ఎక్కువ వేసేవారు. ఈ పిండికి తగినంత నెయ్యి వేసుకొని కలుపుకొని చేసుకోవచ్చు. అలాగే ఇది మనం బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు ఉంటుంది, నిలవ ఉంటుంది. మనకి కావలసినప్పుడు అలా ఎన్ని కావాలంటే అన్ని ఉండలు చేసుకోవచ్చు. చక్కగా ముందే ఉండలు చేసి పెట్టేసుకొని నిలవ ఉంచుకునే పని అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇలాంటి తయారైన పిండితో ఇందులో కొంచెం పిండి తీసి నేను చేశాను చూడండి. సున్నుండలు ఆహా నోరూరుతుంది అనేలాగా సున్నుండలు రెడీ అయిపోయి మినపప్పు సున్నుండలు. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారా? నేను చెప్పిన విధానం నచ్చిందా? చేసిన విధానం నచ్చిందా? మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ కొలతలు.
ఓకే, వీడియో నచ్చిందా మరి? నేను చెప్పిన విధానం కానీ చేసిన విధానం కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంత కష్టపడి చేసిందని మనం టేస్ట్ చేయాలి కదా, మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. నాకు <laughs> స్వీట్ తినాలంటే కొంచెం భయం.
సూపర్ ఉందని చెప్తున్నాయి కోయిలు. వాటి గానం అంతా తీయగా కమ్మగా ఎంత బాగుందో. మీరు ఒకసారి ప్రయత్నించండి. ప్రకృతి వరాలండి అవన్నీ. నేను ఎప్పుడు మాట్లాడినా పక్షులు కిలకలారావాలు వినిపిస్తూనే ఉంటాయి. అలాగే ఒక సూర్యోదయం, చల్లగాలులు ఇలా కనిపిస్తూనే ఉంటాయి. నాలాగా ప్రకృతిని ఇష్టపడి ఎంజాయ్ చేసే వాళ్ళకి ఇవన్నీ నచ్చుతాయి. ఓకేనా? ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయాలి ఫస్ట్, తర్వాత మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయాలి. ఇప్పటిదాకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? బాయ్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను సరస్వతీదేవి దాట్ల.